ఇటీవల సోము వీర్రాజు గారు నేను ఆర్ఎస్ఎస్ పైన గురూజీ గోల్వాల్కర్ గారు రాసినటువంటి పుస్తకం పైన నేను చేసిన వ్యాఖ్యల్ని తప్పుపడుతూ సుబ్రహ్మణ్య మైదానంలో బహిరంగ వేదిక వచ్చి నువ్వు అది నాతో వాదించగలవా అని ఈ మధ్యనే చూశాను. కొంచెం లేట్ అయింది అది, ఆయన అని అప్పుడే మూడు రోజులు అయినట్టుంది, ఇప్పుడే చూశాను. నేను ఆహ్వానిస్తున్నాను, ఎందుకంటే ఇటువంటి అవకాశం నాకు ఇచ్చిన వాళ్ళు అవుతారు వీర్రాజు గారు. ఖచ్చితంగా ఈ ప్రజల్లోకి నేను బలంగా తీసుకెళ్ళలేకపోతున్నాను, ఎందుకంటే నా వయసు అయిపోయి నాకు ఇప్పుడు ఏ పోస్టు లేదు, నేను ఏదో మాట్లాడుతుంటాడులే అని అనుకుంటారు తప్ప ఖచ్చితంగా మీలాంటి గ్లామరస్, ఎందుకంటే రెండుసార్లు ఎమ్మెల్సీ చేస్తున్నారు, రెండోసారి ప్రెసిడెంట్ ఆఫ్ బీజేపీ చేశారు, అది కాకుండా ముందు నుంచి బీజేపీలో ఉన్నారు. తర్వాత వచ్చినటువంటి బీజేపీ వాళ్ళకి తెలియపోవచ్చు, కానీ మీరు ముందు నుంచి బీజేపీలో ఉన్న విషయం నాకు తెలుసు. సో మీకు ఖచ్చితంగా బీజేపీ మీద, ఆర్ఎస్ఎస్ మీద, గురూజీ గోల్వాల్కర్ మీద ఒక అవగాహన ఉంటుందని నేను నమ్ముతున్నాను. మన ఇద్దరం వాదించడం అనేది in interest of the nation చాలా మంచిది. ఈ వాదనలో ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అన్నందుకు వాదన కాదు, ఇది కోర్టు కాదు. ఇక్కడ మనం ప్రజల ముందుకి మన ఇది తీసుకెళ్తాం. మీరు మాట్లాడే ప్రతి ముక్క కూడా మీ ఇది స్టాండ్ ఏంటి, మీరు బీజేపీ ఏంటి, జనసంఘ ఏంటి, ఆర్ఎస్ఎస్ ఏంటి, గోల్వాల్కర్ ఏంటి, హెగ్డేవార్ ఏంటి, వాజ్పేయి గారు ఏంటి, మోడీ గారు ఏంటి, వీళ్ళందరూ ఎలా వచ్చింది ఏంటి, దీన్ని నాకు కొంత తెలుసు. నాకు తెలియని ఏమైనా ఉంటే మీరు కూడా చెప్తారు. కానీ అలాగే పాంచజన్యం అనేటువంటి బుక్కు గురూజీ గోల్వాల్కర్ గారు రాసిన బంచ్ ఆఫ్ థాట్స్ అని, అది కూడా ఆయన మరాఠీలో రాస్తే ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది, ఇంగ్లీష్లోంచి తెలుగులో ట్రాన్స్లేట్ అయింది పాంచజన్యం. ఆ బుక్ చదివాకే నేను ఆర్ఎస్ఎస్ అంటే ఏంటో తెలుసుకుని దానిలోంచి బయటకు వచ్చేసాను. నాది రైట్.